హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు అయితే నేను దొండకాయతో ఒక స్పెషల్ కర్రీ అయితే వస్తానండి. దొండకాయ అంటే అబ్బా దొండకాయ అంటారు కదా, అంటే కర్రీ అంటే ఇష్టపడరండి, కానీ ఫ్రై అయితే ఇష్టపడతారు. కానీ కర్రీని మనం ఇలా ఇష్టంగా తినేలాగైతే చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చేసిన విధంగా అయితే చేసి పెట్టండి, ఇంక ఇంట్లో అందరికీ కూడా దొండకాయ అంటే ఫేవరెట్ అయిపోతుంది. ఇంకా ముందుగా అయితే నేను దొండకాయని తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత రెండు పక్కల తొడిమలు తీసేసుకుని ఇలాగ నాలుగు భాగాల కింద అయితే కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసేసుకోవాలి. ఇంకా మీకు మరీ పెద్దదిగా దొండకాయ ఉంటే వాటిని రెండు కింద కట్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో నాలుగు భాగాల కింద కట్ చేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకుని ఇలా గుత్తి వంకాయ కట్ చేసుకుని నాలుగు భాగాల కింద కట్ చేసేసుకోవచ్చు. ఇలానే మొత్తం అన్నింటిని కూడా కట్ చేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఈ దొండకాయలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇది మనకి రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుందండి ఈ కర్రీ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ కర్రీ మనకి రైస్లోనే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. మనకి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచండి. చూసారుగా దొండకాయలు అనేవి కొంచెం విడిపోతున్నట్టుగా అవుతాయి. మధ్య మధ్యలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలాగ హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దొండకాయలు అనేవి వేయించుకోవాలి మాడకుండా. ఇలా వేగినప్పుడే ఇంక మనం తీసేసుకోవచ్చండి. సెపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఫ్రై అంటే ఇష్టపడిన వాళ్ళు ఈ కర్రీ చేస్తే ఇంకా ఫ్రై కన్నా దీన్నే ఇష్టంగా తింటారండి. ఇలా తీసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఇలానే వేయించేసుకోవాలి. ఒకేసారి దొండకాయలు వేస్తే మొత్తం అయితే వేగవండి, కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఈ లోపు అయితే ఒక డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఒక కడాయి తీసుకున్న తర్వాత గసగసాలు ఒక స్పూను, దాల్చిన చెక్క, లవంగాలు ఒక మూడు వేసుకున్నానండి, యాలక్కలు ఒక రెండు వేసుకున్నాను. వీటిని అన్నిటిని కూడా వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూను దోసపప్పు, వాటర్ మెలన్ సీడ్స్ అంటారు కదా, ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే ఒక పది జీడిపప్పు.
వాటర్ మిలన్ సీడ్స్, జీడిపప్పు వేసి వేయించిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను కదండి, హాఫ్ స్పూను. అలాగే ధనియాలు, ఇక ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి మీ దగ్గర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే ఇంకా ఎండు కొబ్బరి పొడి అయితే ఉంది. ఈ పొడిని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి నెమ్మదిగా. గసగసాలు వేసాం కదండి, మాడకుండా చూసుకుని నెమ్మదిగా మనం రోస్ట్ అయితే చేసుకోవాలి. ఒక ఆయిల్ అసలు వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఒక రెండు వేసుకునండి పెద్దవి. ఇవి మరీ చిన్నగా చేసుకోక్కర్లేదు, ఎందుకంటే మనం దీన్ని కూడా పేస్ట్ చేసుకుంటాము. కొంచెం పెద్దగానే కట్ చేసుకుని ఆయిల్ అయితే వేయించుకున్నాను. ఇవి కొంచెం మెత్తపడతాయండి, అప్పుడు మనం టమాటో కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపు అయితే ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్నవి అయితే పౌడర్ చేసేసుకున్నాను. ఇందులోనే నేను చిన్న అల్లం ముక్క, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మరలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇవి కూడా వేసుకుని ఈలోపు ఆనియన్ కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే టమాటా వేసుకున్నాను. ఒక టమాటా అయితే వేసుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకున్నాను. ఆ టమాటా కూడా కట్ చేసుకుని వేసేసుకోవడమే. ఈ టమాటా కూడా వేసిన తర్వాత ఇవి కొంచెం మెత్తపడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు నేను చల్లారిన తర్వాత పేస్ట్ అయితే పట్టేసుకున్నానండి. ఈ ముందుగా అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్న దాంట్లోనే ఈ ఉల్లిపాయలు అలాగే టమాటా ఇవి వేసుకుని పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పేస్ట్ని అయితే అందులో వేసుకుని వేయించుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ని వేసుకుని మనం మంటనైతే కొంచెం లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో మంటను అలా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మొత్తం మాడిపోతుందండి. కానీ నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వాచింగ్ అవర్ అయితే దగ్గరలో ఉందండి కంప్లీట్ అవ్వడానికి. నా వీడియో ఏంటంటే పూర్తిగా అయితే ఎవరు చూడట్లేదు, మధ్య మధ్యలో చూడడమో లేకపోతే స్టార్టింగ్ చూసి వదిలేయడం వల్ల వాచింగ్ అవర్ అయితే కంప్లీట్ అవ్వట్లేదు. పూర్తిగా చూస్తే నాకు వాచింగ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక మధ్యలో నేను ఇలా కారం, పసుపు, సాల్ట్ రుచికి సరిపడా చూసుకుని వేసుకుని మరొక్కసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్నానండి. మనం ముందే పేస్ట్లో వేసుకోవచ్చు, బట్ అలా వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంక నేను ఇందులో చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఈ రెండు వేసుకుని మరొకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి వేయటం వల్ల మనకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే కారం, పసుపు, సాల్ట్ కూడా మనం మిక్సీ పట్టుకున్నప్పుడే వేసేసుకుంటారు కొంతమంది, అలాగా చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మరలా మూత పెట్టి వేయించుకున్నాను. ఇప్పుడు మొత్తం వేగిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయింది అనుకున్నప్పుడు ఇంక ఇందులో వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి అయితే అది కొంచెం సన్నగా కట్ చేసుకున్నానండి. ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసి మూత పెట్టేసుకున్నాను. ఒక ఫోర్ మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేసాను. ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి మనం ముందుగా వేయించుకున్నాం కదా దొండకాయలు, ఈ దొండకాయలు అయితే వేసేసుకోవాలి. కొంచెం తిక్కుగా అయిపోయింది కదా మనకి ఇది గ్రేవీ. ఇప్పుడు దొండకాయలు అయితే వేసేసుకోవాలి. ఇలా దొండకాయలు వేసేసుకుని మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం సాల్ట్ కూడా చూసుకొని మళ్ళీ మూత పెట్టేయండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మంటనైతే. చూసారుగా మనకి ఆయిల్ అయితే కొంచెం సెపరేట్ అయింది కదా. ఇలా మరొక్కసారి కలిపేసి కొంచెం తిక్కుగా అవ్వాలి గ్రేవీ అయితే. మళ్ళీ మూత పెట్టేసానండి. ఇంకా ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇది మనకి పుల్కా, రోటీ, ఇంకా చపాతీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ dondakayamasalacurry అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక పూర్తిగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసుకుని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.